Daughter.
ఓ యాకోబుకి ఒక కుమార్తె ఉన్నది.
And her name was Dinah.
ఆమె పేరు దీనా.
And the Bible says, Dinah went out of the house
పరిశుద్ధ గ్రంథం చెప్తుంది, ఆ దీనా ఇంటిలో నుండి బయటకు వెళ్ళింది
to meet the daughters of the land.
ఆ యొక్క దేశంలో ఉన్నటువంటి అనేక మంది ఆ కుమార్తెలను కలుసుకోవడానికి దేవుని ఇంట్లో నుండి బయటకు వెళ్ళింది.
What is that?
ఏంటది?
The church people going to other churches
ఆ సంఘంలో ఉన్నటువంటి ప్రజలు మిగతా సంఘాల్లోకి వెళ్తున్నారు.
to see other daughters.
అనేక మంది మిగతా సంఘంలో ఉన్నటువంటి ఆ యొక్క పిల్లల్ని కలుసుకుంటున్నారు, చూస్తున్నారు.
But Dinah forgot.
Dina మర్చిపోయింది.
It's not daughters there. It's not just daughters there.
కేవలం అక్కడ కుమార్తెలు మాత్రమే లేరు.
It's not just girls there.
అక్కడ కేవలం ఆ యొక్క ఆడపిల్లలు మాత్రమే లేరు.
There is a seed sower there.
అక్కడ విత్తనాలు ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు అక్కడ.
And his name is Shechem,
వాడి పేరు షెకెం అనేవాడు ఉన్నారు అక్కడ.
who's the son of Hamor.
ఆ వాడు
Hamor ka beta.
హమోరు యొక్క కుమారుడు.
He doesn't belong to the right seed.
వాడు ఎంత మాత్రం కూడా సరైన విత్తనాన్ని ఇచ్చేవాడు కాదు.
He has strange doctrines.
వాడు కొత్త కొత్త సిద్ధాంతాలు ఇచ్చేవాడు.
He has a strange seed.
వాడు కొత్త విత్తనాన్ని ఇచ్చేవాడు.
But in love of fellowship,
వారు ఆ యొక్క సహవాసాన్ని ప్రేమించారు.
I'll go to that girl, I'll go to that girl.
వాడు అనుకుంటున్నాడు, నేను ఆ యొక్క అమ్మాయి దగ్గరికి వెళ్తాను, ఈ అమ్మాయి దగ్గరికి వెళ్తాను.
While she was in that meeting,
ఆ యొక్క మీటింగ్లో వాడు తిరుగుతా ఉన్నాడు.
this pastor caught her.
ఆ యొక్క పాస్టర్ గారు దాన్ని పట్టుకున్నప్పుడు, ఆ యొక్క పరిచారకుడు దాన్ని పట్టుకున్నప్పుడు,
This minister caught her and had a relationship with her.
ఆమెతో అతను ఒక సంబంధాన్ని కలిగినప్పుడు
She got defiled.
ఆమె చెడిపోయింది, సంకరం చేయబడింది.
She got a strange seed.
ఆమె ఒక తప్పుడు విత్తనాన్ని ఆమె పొందుకుంది, కొత్త విత్తనాన్ని పొందుకుంది.
What was the cause of that strange seed?
ఆ యొక్క కొత్త విత్తనానికి గల కారణం ఏంటి?
Visiting other people.
క్రొత్త వారిని, మిగతా వారిని, ఈ సంఘం కాకుండా వేరొక సంఘంలో ఉన్న వారిని దర్శించటం.
You know, lot of visiting.
ఇది చాలా లాట్ ఆఫ్ హిస్టరీ. వర్తమానంలో లేని వాళ్ళని చాలా మందిని దర్శించటం అనేది Bible గ్రంథం చెప్తుంది.
The Bible says she went out to see the daughters.
ఆమె మిగతా కుమార్తెలను కలుసుకోవటానికి బయటికి వెళ్ళినప్పుడు,
She went for fellowship with those other churches.
ఆ మిగతా సంఘాల్లో ఉన్న వాళ్ళతో సహవాసం కొరకు వెళ్ళినప్పుడు,
But she didn't know those churches are under a wrong headship.
ఆమె గుర్తించలేదు ఆ సంఘాలన్నీ కూడా రోమా యొక్క నాయకత్వం కింద ఉన్నాయని.
And that same headship caught up with her,
అదే యొక్క నాయకత్వం కూడా ఈమెను పట్టుకుంటుందని ఆమె గమనించలా.
defiled her.
ఆమె చెడిపోయింది.
Now listen to this.
ఈ కార్యాన్ని మీరు వినండి.
What was the result of it?
దాని యొక్క పర్యవసానం ఏమైంది?
It resulted in a war.
అది ఒక యుద్ధానికి దారితీసింది.
Jacob's son killed Shechem and Hamor and the people of the land.
యాకోబు యొక్క కుమారులు ఆ యొక్క షెకెమును, హామోర్ని అక్కడ ఉన్న ప్రజలందరినీ కూడా చంపేశారు.
So where did that going and having other daughters meetings end up with?